అందరికీ నమస్కారం. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ప్రారంభించి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా అక్టోబర్ రెండు విజయదశమి నుంచి పన్నెండు తేదీ వరకు దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ శత జయంతి ఉత్సవాల పేరుతో విజయదశమి ఉత్సవాలని డెబ్బై ఐదు వేల చోట్ల ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా పామిడి ఉపమండలంలో ఈరోజు సుమారుగా ఐదు వందల మంది స్వయం సేవకులు గణవేష ధరించి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ దసరా నుంచి రెండు వేల ఇరవై ఆరు దసరా వరకు ఒక సంవత్సరం పాటు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం శతాబ్ది ఉత్సవాల పేరుతో శత జయంతి ఉత్సవాల సందర్భంగా దేశంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని, సమాజంలో వ్యక్తుల్ని, వ్యవస్థల్ని పరివర్తనం చేసుకుంటూ ఈ దేశాన్ని ప్రపంచంలో ఒక గొప్పదైన దేశంగా తీసుకెళ్ళాలి, ఈ భారతమాతని ప్రపంచంలో విశ్వగురు స్థానంలో నిలబెట్టాలనే ఆలోచనతోటి దేశవ్యాప్తంగా ఎనిమిది రకాల కార్యక్రమాల్ని ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా తీసుకుంటుంది. దాంట్లో సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ భాగస్వాములు చేసుకుంటూ మన కర్తవ్యం ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ సమాజాన్ని సక్రమైన మార్గంలో నడుపుకునేటువంటి విధంగా ప్రయత్నం చేయాలని ఆర్ఎస్ఎస్ భావిస్తుంది. దీంట్లో భాగంగా పంచ పరివర్తన పేరుతో ఐదు రకాల మార్పులు సమాజంలో రావాలి అనే ఆలోచనతోటి సంఘము సమాజంలోకి ఐదు రకాల విషయాలను తీసుకెళ్తుంది. దాంట్లో మొట్టమొదటిది సామాజిక సమరసత. మనందరం ఒకే తల్లి బిడ్డలం, భారతమాత సంతానం, కులాలకి వర్గాలకి పార్టీలకు అతీతంగా మనందరం కలిసి ఉండాలనే ఆలోచన ప్రజలందరికీ విన్నపించే పని సంఘం చేస్తుంది. రెండోది స్వదేశీ స్వావలంబన. మనందరం మన భారతీయ ఉత్పత్తులను వాడుకుంటూ ఈ దేశాన్ని ఆర్థికంగా పరిపుష్టం చేసే విధంగా ప్రపంచంలో ఏ దేశం మనం ఏమీ చేయలేని శక్తివంతంగా ఈ దేశాన్ని నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతో సమాజానికి సంఘం పిలిపిస్తుంది. మూడోది భారతీయ కుటుంబ విధానం. ఈ కుటుంబ ఆధారంగానే ఈ ప్రపంచంలో ఈ దేశం నిలబడగలిగింది. అటువంటి భారతీయ కుటుంబ విలువల్ని మనందరం కాపాడుకుంటూ పరిరక్షించుకుంటూ ఈ కుటుంబాన్ని నిలబెట్టాలనేటువంటి పని సంఘం చేస్తుంది. ఐదోది ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పర్యావరణాన్ని పరిరక్షించాలి. ప్రతి ఒక్కరూ విధిగా నీటిని సంరక్షించాలా. ప్రతి సంవత్సరం ఒక్కసారైనా సరే మనం మన పుట్టినరోజున ఒక మొక్కను నాటాలి. ప్లాస్టిక్ని ఎంత అవకాశం ఉంటే అంత సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించాలి అనేటువంటి పర్యావరణ పరిరక్షణ, జల సంరక్షణ పేరుతో ఒక ప్రయత్నం చేస్తుంది. ఐదోది ఈరోజు సమాజంలో మనందరం మన మన పౌరులుగా, నాగరికులుగా మన హక్కుల గురించి మనందరం మాట్లాడుతున్నాం. భారత రాజ్యాంగం మనకు హక్కులు ఇచ్చిందని. అలా కాకుండా హక్కులతో పాటుగా మనకుంటూ కొన్ని విధులు ఉన్నాయి, మనకున్న కర్త కర్తవ్యం ఉంది, బాధ్యత ఉంది. అటువంటి పౌర కర్తవ్యాలను నిర్వర్తిస్తూ మనందరం మంచి పౌరులుగా, దేశభక్తి అంటే కేవలం ఆగస్టు పదహైదుకి జనవరి ఆరుకి జెండా వందనం చేయడమే కాకుండా పౌరులు తన కర్తవ్యాన్ని వారు నిర్వచించాలి. మన ఓటు హక్కుని వినియోగించుకోవాలి వంద శాతము. ఏ రాజ్యాంగం మనకు ఏ రకమైనటువంటి సదుపాయాలు కల్పించిందో, ఏం పని చేయాలో అవన్నీ కూడా మన కర్తవ్యాన్ని పాటించాలనే ఆలోచనతోటి పౌర విధుల పేరుతోటి ఆ విధంగా సమాజంలోకి వెళ్తుంది. ఈ ఐదు రకాల పంచ పరివర్తన పేరుతో శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ దేశంలో ప్రజల్లో, వ్యక్తుల్లో, సమాజంలో, కుటుంబంలో మార్పు ద్వారా మాత్రమే ఈ దేశం ప్రపంచంలో గొప్ప దేశంగా నిలబడుతుంది అనే ఆలోచనతోటి సంఘం శతాబ్ది ఉత్సవాల సందర్భంగా సమాజానికి పిలిపిస్తుంది. భారత్ మాతాకి.